హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చింతచిగురు రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది నా స్టైల్లో. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ముందుగా మనం చింత చిగురు తెచ్చుకొని రెడీగా పెట్టుకోవాలి. నేను తెచ్చిన వెంటనే చేయలేదు. అయితే కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని తొడాలు అలాగే ఉంచి ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తొడాలు ఇరిసి క్లీన్ చేస్తే కనుక లోపలికి నీళ్ళు వెళ్ళి పచ్చడి బూజు వచ్చే అవకాశం ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని పచ్చిమిర్చి అన్నీ ఇరుచుకొని వేసుకొని తడంతా గుంజుకునే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఇరుచుకొని వేసుకోవడం వల్ల చిందకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకు, ధనియాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మరొక ప్లేట్లోకి మార్చుకోవాలి. తర్వాత అదే కళాయిని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడన్ని పల్లీలు కూడా వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేయించుకోవాలి దోరగా. చింత చిగురు పచ్చడిలో పల్లీలు వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. చక్కగా వేయించుకున్న పల్లీలని మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కళాయిని క్లీన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, నేనైతే 150 గ్రామ్స్ వేసుకున్నాను చింత చిగురు. అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చెంచాడు పసుపు వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా ఉడుకుతుంది. నూరుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట, పెడస కట్టకుండా. చింత చిగురు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని నూరుకోవాలన్నమాట. ఇవన్నీ మనం ఒకేసారి కలిపి నూరుకోకుండా 1 by 1 1 by 1 నూరుకోవాలన్నమాట. చక్కగా పొడి అయిన తర్వాత పల్లీలన్నీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఆ పొడిని. ఏదైనా బాగా పౌడర్ కావాల్సిన అవసరం లేదు, రోటి పచ్చడి అంటేనే కొంచెం కచ్చా పచ్చాగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి నూరుకోవాలి. ఈ చింత చిగురు పచ్చడి నిజంగా చాలా రుచిగా ఉంటుంది. దోశలోకి, చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి ఒక 70% నూరుకున్న తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని నూరుకోవాలి. ఇగో ఈ విధంగా నూరుకోవాలన్నమాట.
పచ్చిమిర్చి మెదిగిన తర్వాత ముందే పొడి చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు నూరుకోవాలి. చింత చిగురుతోని ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. పచ్చడి, కూర, పప్పు. ఆ తర్వాత ఇప్పుడు ముందే ఉడికించి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకొని మళ్ళీ మెత్తగా నూరుకోవాలి. గోంగూర తినని వారు, అంటే కొంతమంది పత్తం చేసేవారు ఉంటారు కదా, గోంగూర తినని వారు ఇలా చింత చిగురు పచ్చడి సేమ్ అదే ప్రాసెస్లో చేసుకొని తినడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి అంతా మెదిగిన తర్వాత మనం ముందే ఉప్పు వేసుకున్నా కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి తగినంత. మామూలుగా గోంగూర కంటే కూడా చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలవ నూరుకొని ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ఎత్తుకోవాలి. చాలా న్యాచురల్గా ప్యూర్ ఆర్గానిక్గా దొరికే ఈ చింత చిగురు రెసిపీస్ తినడం వల్ల మన పొట్టలో నూలు పురుగులు కూడా నిర్మూలించబడతాయి. పచ్చడి నూరుకున్న తర్వాత తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ ఇటెక్కంగానే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం నూరు పెట్టుకున్న పచ్చడి తాలింపులో వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు ఆయిల్ అంతా పట్టే వరకు కలవ తిప్పుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ట్రెడిషనల్ అండ్ సీజనల్ రెసిపీ మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడి ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే like, comment, share. Thank you for watching.